హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటాను. నేను ఎక్కడికి వచ్చాను తెలుసా అండి, ఒక వాటర్ ప్లాంట్కి వచ్చాను. సో ఇవాళ రేపు అందరూ ఎక్కడ చూసినా వాటర్ ప్లాంటే ఉంది కదండి. అంటే అందరూ మినరల్ వాటర్కి అలవాటు పడిపోయారు కదా. ఆ మినరల్ వాటర్ పెట్టుకుంటే ఎంత ప్రాఫిట్ ఉంటుంది, అంటే ప్రాఫిట్ ఉంటుందా లాస్ ఉంటుందా, దానికి ఎంత స్పేస్ కావాలి, దానికి మెయింటెనెన్స్ ఎంత పడుతుంది అనేది మీతో షేర్ చేసుకుందామని మా విద్యానగర్లో ఉన్న వాటర్ ప్లాంట్కి వచ్చాను. ఇది మా విద్యానగర్లో ఉన్న వాటర్ ప్లాంట్ అండి. సో దీనికి ఎక్స్పెండిచర్ ఎంత అయింది, సో తన ఈ రూమ్కి ఎంత రెంట్ కడుతున్నాడు, సో ఒక క్యాన్ మీద ప్రాఫిట్ ఎంత వస్తుంది, ప్లస్ పెట్టుకుంటే లాభం ఏంటి, దీంతో ఫేస్ అయ్యే నష్టం ఏంటి అనేది కూడా తెలుసుకుందాము. ఇది వచ్చేసి మా విద్యానగర్లో ఉందన్నమాట. అంటే వీళ్ళ వర్షన్లో విందాము లాభం ఎంత నష్టం ఎంత అనేది. సో రండి, వాళ్ళని పరిచయం చేస్తాను, అట్లా మీకు షాప్ చూపిస్తాను నేను.
ఇది ఒక ఆర్ఓ వాటర్ ప్లాంట్ అండి. ఇది థిక్నెస్ వచ్చేసి 15 to 25 ఏమో ఉంటుందని చెప్పారు అన్నయ్య. నాకు సరిగ్గా ఐడియా లేదు, but near about municipal water to equal అని చెప్పారు. ఎందుకంటే మరీ ప్యూరిఫై చేస్తే ఏంటంటే వాళ్ళు రేపు బొక్కలు అరుగుతున్నాయి కదా, అందుకని చెప్పేసి. సో వాటర్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. నేను షాప్ పర్పస్ తీసుకెళ్తుంటాను. మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మట్టుకు ఒక ట్రై చేయొచ్చు. అంటే పల్లెటూరులో పెడితే లాస్ అని చెప్పారు. సిటీస్లో కూడా అడుగడుగున ఒక వాటర్ ప్లాంట్ ఉందండి. అంటే కొంతమంది ఎక్కడ లేని ప్లేస్లో పెట్టుకుంటే మట్టుకు వర్కౌట్ అవుతుంది. బట్ కాస్ట్ కూడా పెరిగిందండి దీన్ని. అంతకుముందు 10 రూపీస్ ఉన్న బబుల్ ఇప్పుడు 15 రూపీస్ అయింది. కూలెంట్ 40 రూపీస్ ఉండేది, అలాంటిది అది కూడా 50 రూపీస్ అయిందండి.
ఇది వాటర్ ప్లాంట్ ఓనర్ అండి తను. అనే మీ పేరు?
ఆంజనేయులు.
ఆంజనేయులు. ఇక్కడ పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది అన్నయ్య?
2 years.
2 years అవుతుందా? అంటే ప్రాఫిటా లాసా ఈ వాటర్ ప్లాంట్?
మరి చేసుకుంటే లాస్ అనేది ఏం లేదు,
చేసుకుంటే లాస్ లేదు. ఎంత అవుతుంది ఎక్స్పెండిచర్ ఇది పెట్టడానికి?
కష్టపడాలి. దరిదాపు ఇది 1000 ఉంటుంది లెక్క, 1000కి వేరే ఉంటుంది. గంటకి 1000 లీటర్లు ఉంటుంది.
గంటకి?
1000 లీటర్లు ఉంటుంది.
ఇది కూల్దా అంటే వాటర్?
ఇది నార్మల్, ఇది కూల్, direct live live cool
ఇది నార్మల్ అంటే live cool, అంటే direct మనం ఆన్ చేస్తే లైవ్ కూల్ వాటర్ వచ్చేస్తాయి.
live వస్తుంది, లైవ్ వస్తుంది.
సో అంటే ఇప్పుడు దీనికి ఎక్విప్మెంట్కి ఎంత అవుతుంది?
దీనికి వచ్చేసి ఈ 2 టన్ కింద వస్తాయి, 2 టన్ కింద వస్తుంది, 2 టన్ కింద వస్తుంది కాబట్టి దీనికి వచ్చేసి దాదాపు 50 లోపు ఉంటుంది.
2 టన్ 50,000. ఓకే. ఇప్పుడు వాటికి ఆ క్యాన్ దానికి
ఇక దీనికి వచ్చేసి 12,000. ఇక ఇవంతా కలిసి దరిదాపు ఒక 3 చిల్లర దాకా అయింది,
ఇప్పుడు టోటల్ ఎక్విప్మెంట్ 3 లక్షల చిల్లర అవుతుంది.
3 లక్షల దాకా అయింది.
ఓకే. అంటే దీని మీద మీకు వచ్చే లాభం ఎంత ఉంటుంది అన్నయ్య? అంటే వర్కౌట్ అవుతుందా? ఒక 2-3% వర్కౌట్ అవుతుందా?
2-3 అంటే అన్ని ఓను గవే 20-30 వేలు దాకా ఉంటుంది అంతే.
అంతే, అన్ని ఊరు 20-30 వేలు మిగులుతాయి.
ఇప్పుడు ఎందుకంటే ఇది పెట్టిన తర్వాత ఏంటి అంటే ఇది కొనాలి, దాన్ని కొన్న తర్వాత ఇంకోటి కొనాలి.
అని చెప్పేసి ఈ లెక్కల ప్రకారంగా చూస్తే ఒకటి పోయి రెండు, రెండు పోయి ఆటో, ఒక ఆటో, రెండు ఆటోలు పోయి నలుగురు ఇద్దరు డ్రైవర్లు, ఇవంతా చేసేవరకు ఆఖరికి అత్త లెక్క అయితే మళ్ళీ గాలి పెట్టుకోవాలి.
ఓకే. అంటే ఇప్పుడు చిన్నగా పెట్టుకోవచ్చా? అంటే చిన్నగా అంటే ఒకటి
పెట్టుకోవచ్చు అంటే డెలివరీ అనేది ఉండకూడదు,
అంటే వచ్చి తీసుకోపోయే వాళ్ళు మట్టుకు.
ఉండాలి ఉండాలి. కానీ ఏంది అని అంటే ఒక దరిదాపు ఒక పల్లెటూరులో మాత్రం కష్టం
పల్లెటూరులలో కష్టం.
కష్టం.
ఓకే.
ఏమున్నా ఇటువంటి లొకేషన్ మంచి ప్లేస్లో ఉంటేనే బాగుంటుంది.
అంటే ఇప్పుడు మీకు ఫంక్షన్ హాల్ ఎదురుంది కాబట్టి మీకు వర్కౌట్ అవుతుంది, ఓపెన్ సీక్రెట్ కదా.
అట్లా
ఫంక్షన్ హాల్ వైన్స్ ఉంది కాబట్టి, అంటే కూల్ వాటర్
ఇది డే అనేది వచ్చేసి ఆ 5 రూపాయలే కానీ 10 రూపాయలే కానీ మనకు వచ్చేసి ఒక 1000 1500 రూపాయలు కలెక్షన్ వస్తేనే current bill, current daily
daily 1000-1500 రావాలి మనకు.
వస్తేనే మినిమం ఒక 40-50 వేల దాకా ఇది అవుతుంది.
ఓకే.
అందులో కరెంట్ బిల్లుకు 10 10 12,000 15,000 పోయినా కానీ అది మన సొంతది అయి ఉంటే రూమ్
రూము మనదై ఉంటే నో లాస్. ఇప్పుడు మీకు రూమ్ కిరాయి కూడా కట్టాలి 10,000 కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది.
అట్లా ఇబ్బంది
అంటే ఇప్పుడు మీరు దీన్ని గవర్నమెంట్ సర్టిఫై చేస్తుందా? వాటర్ ప్లాంట్కు లోన్స్ ఇస్తున్నారట కదనే,
ఇస్తా. ఎంపీ ఫండ్ కింద వచ్చింది, నేను తీసుకున్నా ఆల్రెడీ.
ఎంపీ ఫండ్ కింద వస్తుందా? అదే నేను విన్నా ఒక రెండు దగ్గర వస్తుందా?
వచ్చింది వచ్చింది వచ్చింది. ఇది వస్తేనే దీంతో మళ్ళీ నేను అక్కడ
ఆహా, ఎంపీ ఫండ్ మీద వస్తేనే మీరు స్టెప్ వేసినారు ముందుగా.
అవును అవును,
ఓకే. సో ఓకే, దీని వాటర్ క్వాలిటీ కూడా టెస్ట్ చేస్తారు కావచ్చు కదా?
5 లక్షలు ఇచ్చింది ఆల్రెడీ. టెస్ట్ ఉంటుంది.
వాటర్ క్వాలిటీ టెస్ట్.
ఇది అదే, ఇది విస్తా ల్యాబ్ ఫ్రమ్ HYD
ఆహా, విస్టా ల్యాబ్ నుంచి సర్టిఫై అయింది మీది.
from certified అయింది. ఇది తెలంగాణ గవర్నమెంట్ నుంచి అయింది ఆల్రెడీ.
ఓకే.
ఇది
సో ఇప్పుడు దీనికి కూడా అంటే అన్నీ చెక్ చేసే.
ఆల్రెడీ ISO certificate కూడా వచ్చింది మనకు. Jayashree water plant, safe water plant,
okay. Water plant పేరేంటి?
Jayashree water plant
Jayashree water plant. ఇది కిరాయి 10,000 అటండి. ఇప్పుడు అన్నయ్య దీంట్లో మెయింటైన్ చేస్తుండు. అంటే కొంచెం చిన్నగా ఉన్నా కానీ చిట్టిగా మంచిగా ఉందండి. ఒక్కొక్కరు పెద్ద పెద్ద దాంట్లో పెట్టినా కానీ వర్కౌట్ అవ్వదు. బట్ అన్నయ్య మటుకు మంచిగా నెట్గా రాగలుగుతున్నాడు ఇంత చిన్న దాంట్లో కూడా.
ఉన్న దానిలో.
ఓకే. అంటే మీరు స్కూల్స్కి వాటికి సప్లై చేస్తారా?
అవును, స్కూల్కి ఫంక్షన్లకి ప్రతి ఒక్క దానికి 50 వచ్చే.
ఫంక్షన్స్కి, స్కూల్స్కి? ఒక వాటర్ can ఎంత ఉంటుంది?
ఇప్పుడు మన నార్మల్ వచ్చేసి డెలివరీ వచ్చేసి 20, అది ground normal bubble 20 rupees.
Normal bubble 20 రూపీసా? 10 పోయిందా?
10 10 ఇక్కడనే 15 అయింది ఆల్రెడీ.
ఇక్కడ 15 అయింది, 10 పోయింది, 20 రూపీస్ అది.
ఇక్కడ 15 అయింది కాబట్టి 5 డెలివరీకి ఇచ్చిన అన్నట్టు.
మరి కూలెంట్ can
cooler వచ్చేసి మొన్నటిదాకా 40 ఇచ్చండి, ఇప్పుడు 50 ఇస్తున్నాం. సమ్మర్ కదా.
50 రూపీస్. ఓకే. అంటే బల్క్ తీసుకుంటే కూడా అదే రేటా?
తీసుకోకపోతే కూడా అదే రేట్.
బల్క్ తీసుకున్నా అదే రేటు. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మటుకు ట్రై చేయొచ్చు. అంటే అన్నయ్య చెప్పినట్టు లాభం ఉంటుంది, నష్టం ఉంటుంది అండి. ఏ బిజినెస్ అయినా మనం చేసేదాన్ని బట్టి ఉంటుంది.
అంతే అంతే అంతే.
సో తనకు వ్యాన్ ఉంది కాబట్టి, మళ్ళీ వ్యాన్ ఉందా అన్నయ్య?
రెండు ఉన్నాయి నాకు ట్రాలీలు, ట్రాలీస్ రెండు ఉన్నాయి.
2 ట్రాలీలు ఉన్నాయా? ఓకే. అంటే మీకు బాయ్స్ కూడా ఉన్నారు అన్నట్టు.
నా ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు, ఒక హెల్పర్ ఉన్నాడు.
ఓకే ఓకే అండి, thanks అన్నయ్య. స్విచ్ ఆన్ చేస్తే లైవ్ వస్తాయంట వాటరు. అంటే హీట్ వాటరే మనకు కూల్గా ఫామ్ అయ్యి ఇందులోంచి వస్తాయి అన్నట్టు.
ఇవి చూడండి, ఇప్పుడు
ఇదిగోండి, అంటే స్టోరేజ్, మనం స్టోరేజ్ చేసుకోకున్న ఐస్ అది
ఈ 1000 litre storage.
1000 litre storage. Okay.
ఈ స్టోరేజ్ నుండి ఈ వాల్ నుంచి డైరెక్ట్ ఇలా వస్తాయి లైవ్ ద్వారా.
ఇది ఏసీ డబ్బా లాగా ఉంది.
ఏసీ డబ్బనే మరి.
ఏసీ డబ్బానేనా?
ఏసీ డబ్బనే.
ఏసీ డబ్బానేనా? దాంట్లోకి వెళ్ళి చల్లబడి బయటకు వస్తాయా? ఓకే, ఇదిగోండి, ఇట్లా తిప్పేస్తే మనకు ఇదిగోండి చల్లగా వాటర్ బయటకు వస్తాయి.
డైరెక్ట్ లైవ్ అన్నట్టు.
లైవ్ కూల్డ్ వాటర్ అన్నమాట. No storage with ice or nothing. ఇదండి 1000 లీటర్స్
సెకండ్లలో వస్తాయి.
విత్ ఫ్యూ సెకండ్స్లో వస్తాయటండి వాటర్.
సెకండ్లలో.
టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, ఎందుకంటే రెగ్యులర్ ఇక్కడ తీసుకెళ్తుంటాను నేను. సో అందుకని మీ వీడియో చేసి పెడుతున్నాను అనమాట.
సో ఇదండి ఆర్ఓ వాటర్ ప్లాంట్ గురించి. మీలో చాలామంది పెడదామని అనుకుంటుంటారు కదా, మెయిన్ అలాంటి వాళ్ళ కోసం చేసిన వీడియో అండి ఇది. సో పెడితే ఎలా పెట్టాలి, దానికి ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతుంది, మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది అనేది. సో ఇదండి, మీరు చూసి మీరు ట్రై చేయండి. బడ్జెట్ ఉంటే బడ్జెట్ని బట్టి కూడా పెట్టుకోవచ్చు. సో ఇదండి వాళ్ళ వీడియో. చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching.